Okay, ready sir.
అందరికీ నమస్కారం. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా 121వ రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 7వ వార్డులో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో జరిగిన లబ్ధి గురించి వివరిస్తూ, రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళకు అందే సూపర్ 6 పథకాలన్నీ కూడా వాళ్ళకి వివరిస్తూ వాళ్ళ సమస్యలన్నీ కూడా అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినా వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఒకటే చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మి ఓటేశాం, ఒక్క అవకాశం పేరుతో మాకు ముస్లిమ్స్కి గతంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తాము, ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నారో ఆ పథకాలకి కలిపి కొత్త పథకాలు అందిస్తామని చెప్పి ఆ రోజున మాయ మలికి మోసం చేసి మా ఓట్లతో గద్దెక్కిన తర్వాత మాకు వచ్చే పథకాలన్నీ రద్దు చేశారు, మాకంటూ ఎటువంటి పథకాలు లేకుండా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి వాళ్ళ ముస్లిం మైనార్టీలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా హామీ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా రేపు గతంలో మనకి ఏదైతే పథకాలు రాబోతున్నాయో అవన్నీ కూడా మళ్ళీ తీసుకొస్తాము. గతంలో మనం అందించిన పథకాలన్నీ తోఫా కానివ్వండి, దులాన్ పథకం, ఇప్పుడు రంజాన్ మాసం మొదలైంది. ఇంతకుముందు మనము ఈ మసీదులు మరమ్మతు పనులకి ఆ రోజున రంజాన్ మాసం బాగా జరుపుకోవడానికి ముస్లిమ్స్ అందరూ కూడా మనం ఆ రోజున మరమ్మతు పనులకి డబ్బులు ఇచ్చేవాళ్ళము. ఆ పథకం ఇప్పుడు లేదు. రంజాన్ మాసం మొదలైన మేమందరం కూడా నిరుత్సాహ నిస్పృహతో ఉన్నాము. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం వెళ్ళిపోతుంది, ఎప్పుడెప్పుడు మాకు తెలుగుదేశం పార్టీ వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నామని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అలానే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఇవాళ కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పడం ఏంటంటే, మాకు మసీదులు, మాకు ఇవాళ ఇక్కడ ఖబరిస్తాన్ లేదు, ఇక్కడ మేము 3-4 కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఏదన్నా ఎవరన్నా మా ఇంట్లో చనిపోతే అంత దూరం మేము తీసుకెళ్ళి కార్యక్రమం చేసుకోవాలంటే మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాము, అధికార పార్టీ దృష్టికి తీసుకెళ్ళాము, ఎవరు కూడా దాని మీద స్పందించట్లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పారు. ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ దగ్గరలోనే అందుబాటులోనే ఒక స్థలం ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా ఒక కబరిస్తాన్ కడతామని చెప్పి వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాము. అలానే ఇప్పుడే ఒక అక్కతో మాట్లాడాను. ఆ అక్క చెప్పడము, వాళ్ళ హస్బెండ్ చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది, బీమాకు అప్లై చేస్తే బీమా వచ్చిందని చెప్పి వాళ్ళకి ఫోన్ కాల్ వచ్చిందంట. వచ్చిన తర్వాత తిరుగుతూనే ఉందంట, 3 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాను, మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళాను, ఇక్కడ వార్డు మెంబర్ దృష్టికి తీసుకెళ్ళాను, కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్ళాను, అందరి దగ్గరికి తీసుకెళ్ళాము, ఎవరు కూడా దాని మీద స్పందించట్లేదు. నాకు మా భర్త చనిపోయాడు, నాకు 2 పిల్లలు ఉన్నారు, ఎవరు మాకు దిక్కు, ఎందుకు బీమా రావట్లేదు అని చెప్పి అడిగితే వాళ్ళ మీద జురుం చేస్తున్నారు అని చెప్పి ఇవాళ ఇప్పుడే అక్కడ నాకు చెప్పడం జరిగింది. ఒక్క పని కూడా మాకు జరగట్లేదు, మేము చాలా తీవ్రంగా నష్టపోయాము, ఖచ్చితంగా మేమందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. అలానే మనం ఇంకా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ రేషన్ కార్డుకి తీసేయడానికి వంకలు ఎత్తుకుతున్నారంట, ఏదో మీకు కరెంటు బిల్లు 2 మీటర్లు ఉన్నాయంటున్నారంట, 3 మీటర్లు ఉన్నాయంటున్నారంట, మీకు ముద్దుంది అంటున్నారంట. మీరు వాళ్ళు సెకండ్ హ్యాండ్లో 50,000 రూపాయలకి కారు కొనుక్కుంటే ఆ కారు ఉందని చెప్పి ఇవాళ సంక్షేమ పథకాలన్నీ కూడా దూరం చేస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా వాపోతున్నారు. ఖచ్చితంగా రేపు ఈ కార్లతో కానివ్వండి, అలానే కరెంటు బిల్లుతో కానివ్వండి, మిద్దులతో కానీ సంబంధం లేకుండా వాళ్ళందరూ కూడా సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందేటట్టు చేస్తాము. నేను అదే చెప్తున్నాను, మొట్టమొదటి నుంచి కూడా నేను చెప్పేది, ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు మేము కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, పార్టీలు చూడట్లేదు, అందరికీ సంక్షేమం అందిస్తున్నాం అని అన్నారు. ఇవాళ చూడండి ఎంతమంది సంక్షేమం అందట్లేదు అని చెప్పి ఏ ఇంటికి వెళ్ళినా మాకు సంక్షేమం తీసేశారు. మాకు గతంలో వచ్చేది తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు నాకు పెన్షన్ వచ్చేది తీసేశారు. అలానే మాకు వికలాంగులు పెన్షన్ వచ్చేది అది తీసేశారు. మాకు మిద్దు ఉందని చెప్పి మాకు మేము పైన బిల్డింగ్ ఉందని చూపిస్తుంది తీసేశారు అంటున్నారు. 9 అంకణాల కన్నా పైన ఉందని చెప్పి తీసేశారు అంటున్నారు. సంక్షేమాన్ని మీరు దూరం చేశారు. ఇవాళ సంక్షేమ పథకాలు ఎవరు కూడా అందట్లేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కేవలం ఏదో ఒక వంక పెట్టి మమ్మల్ని అందరూ కూడా ఆర్థికంగా చితికే విధంగా వాళ్ళ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మేమైతే దీన్ని హర్షించట్లేదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ బుద్ధి చెప్తామని చెప్పి ప్రజలందరూ కూడా ఒకటే చెప్తున్నారు. మైనార్టీలు అయితే క్లియర్గా ఒకటే దాని మీద ఉన్నారు. మేము అందరం కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాము, మిమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తాము, మా సమస్యలు అన్నీ కూడా పరిష్కరించండి అని అందరూ కూడా చెప్పారు. ఖచ్చితంగా మైనార్టీలకి గతంలో తెలుగుదేశం పార్టీ అండగా ఉంది, అండగా ఉంటుంది, అలానే ఉండబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా అందరూ మైనార్టీలకి హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ అభ్యున్నతి కోసం, వాళ్ళ వెల్ఫేర్ కోసం అవసరమైన అన్ని చర్యలు నేను చేపడతాను. నాకు ఇవాళ తెలిపిన ప్రతి సమస్య పరిష్కారం కోసం నేను శక్తి వంచన లేకుండా వాళ్ళందరి కోసం నేను నిలబడతానని చెప్పి ఈ సందర్భంగా ముస్లిం మైనార్టీలు అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. మీ అందరూ ఏదైతే నా మీద చూపిస్తున్న ప్రేమాభిమానం, నన్ను నేను వెళ్తుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులాగా నన్ను ఆహ్వానిస్తున్నారు. అందరూ ప్రేమాభిమానంతో వాళ్ళ బిడ్డలాగా నన్ను ఆశ్రయిస్తున్నారు. ఏ విధంగా అయితే వాళ్ళు నా మీద ప్రేమాభిమానం చూపిస్తున్నారు అదేలాగా వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులాగా నేను భావిస్తూ వాళ్ళు నాకు చెప్పిన ప్రతి సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించిన అలానే ముఖ్యమైనది ఇక్కడ గుడిపల్లి కాలువ ఉంది. దీని మీద మనం ఎన్నోసార్లు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాదాపు నేను ఇప్పటికే 3 సార్లు ప్రెస్ మీట్ పెట్టాను. నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ పక్కకు వస్తాడు ఏదో చిన్న చిన్న తూకొని తీసుకెళ్తారు. మనం పోయినసారి మీ అందరూ మీ మీడియా ముఖంగానే నేను పెట్టాను. పెడితే ఇవాళ ఏం చేశారంటే పక్కన లైట్గా క్లీన్ చేశారు. యాక్చువల్లీ ప్రాజెక్ట్ ప్రపోజల్లో 88 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ప్రపోజల్లో కాలువ క్లీనింగ్ చేయాలి, కాలువ పక్కన కట్టాలి, అలానే పక్కన రోడ్డు కూడా ఏర్పాటు చేయాలి. దీని మీద మనం ప్రశ్నించాము. దాని లోపల కాలువ పుడిక తీయలేదు అని చెప్పంటే ఏదో వచ్చి పైన లైట్గా ఆ పైన ఉన్న చెత్త తీసుకెళ్ళిపోయారంట, ఆ పక్కన లైట్గా శుభ్రం చేశారంట, ఆ తర్వాత మళ్ళీ వదిలేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే రివర్స్ పరిపాలన ఉందో ఇవాళ కాలువ రివర్స్లో వెళ్తుంది. అంటే కాలువ వెళ్ళి కింద కలవాల్సింది పోయి రివర్స్లో వచ్చి వాళ్ళ ఇల్లులోకి వస్తుందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇది ఏదైతే ఎప్పుడు కూడా చూడలేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారేమో అక్కడ శిలాఫలకం వేశాడు, అది పూర్తి చేసి కానీ మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి ఈ వార్డులో నేను ఓట్లు అడగనని చెప్పి ఆయన చెప్పారు. మరి ఎక్కడ పోయింది? మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి అడుగుతారో నాకైతే తెలియదు. ఖచ్చితంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళ ప్రజలందరి దగ్గర నుంచి ఈ ప్రశ్నలు ఖచ్చితంగా ఎదుర్కోవాలని చెప్పి నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తాను. ఖచ్చితంగా మీరు మాట ఇచ్చారు. ఈ ఫండ్ అంతా ఎక్కడ పోయింది? 88 కోట్ల రూపాయలు అక్కడ శిలాఫలకం పెట్టారు. ఫండ్ ఎక్కడ పోయింది? ఫండ్ అంతా శాంక్షన్ అయిందని చెప్పి చెప్తున్నారు. మరి ఫండ్ ఎక్కడ పోయింది? ఇంకా కూడా అక్కడ జరగాల్సిన పనులు ఎందుకు జరగట్లేదు? ఎందుకు మరమ్మతు పనులు చేయలేదు? పక్కన రోడ్డు వరకు ఎందుకు పూర్తి చేయలేదు? అలానే మీరు కాలువ పనులు చేపట్టేటప్పుడు ఇల్లులు పగలగొట్టారు. వాళ్ళకి ఏం చెప్పారంటే మీరు ఆ రోజు మేము మీకు ఇళ్ల స్థలం ఇస్తాము, ఇల్లు కట్టిస్తామని చెప్పారు. ఇవాళ ఎందుకు వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇల్లు వాళ్ళు మాయ చేసి వాళ్ళ ఇల్లు పగలగొట్టి ఇవాళ వాళ్ళని ఇల్లు లేకుండా కనీసం వాళ్ళకి దాచుకోవడానికి నీడ లేకుండా చేసేసి ఇవాళ వాళ్ళందరూ కూడా రోడ్లు పాలయ్యి మేము అద్దె కట్టుకోలేక చస్తున్నాము. 5,000 రూపాయలు 6,000 రూపాయలు అద్దె కట్టుకోలేక చస్తున్నాం. ఆ రోజునేమో మాకు మాట చెప్పారు, కానీ వాళ్ళ ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా తెలియట్లేదు. అడిగితే మాకు తెలియదు, ఎమ్మెల్యేని అడుగుంటారు, ఎమ్మెల్యే అడిగితే నాకు తెలియదు, అక్కడికి వెళ్ళి ఆ కౌన్సిలర్ అడగంటాడంట. అట్లా మాట తప్పించుకొని వెళ్ళిపోతున్నారు. రేపు ఎట్లా తప్పించుకుంటారు?